మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
Kakarakaya pulusu చేస్తాను. కాకరకాయలు తీసుకున్నా, కోసి పెట్టిన సన్నం ఇట్లా సన్నం ఇట్లా కోసి పెట్టినా కదా ముక్కలు. ఇప్పుడు కొంచెం ఉప్పు వేయాలి లైట్గా. ఉప్పు వేసినాం కదా, ఉప్పు వేసి ఇట్లా కాకరకాయ ముక్కలకు అన్నిటికీ ఇట్లా ఉప్పు పట్టియాలి. పట్టించి బాగా పిసకాలి. కలిపితే కాకరకాయలు ఉన్న వాటర్ అంతా చేదంతా బయటకు వచ్చేస్తుంది. ఎక్కువ చేదైతే తినలేము, లైట్గా అయితే తింటాం. కానీ ఇట్లా ఉప్పు మంచిగా వీటికి పట్టించినాం కదా, ఇప్పుడు ఈ రసం అనేది పిండుదాము. కాకరకాయ పసరు ఉప్పు వేసి ఇట్లా కలిపి ఇట్లా వాటర్ అంతా ఇట్లా రానీకి ఇట్లా పిండుకోవాలి. చేదు అనేది పోతుంది. ఎక్కువ చేదు ఉంటే తినలేము మేము, అందుకే కొంచెం చేదు తీసేస్తాం. ఇంకా అయిపోయింది కాకరకాయ రసం అంతా పిండిన. ఇంకెళ్ళి చూడు చేదు. కాకరకాయ రసం అనేది ఉప్పేసి పిసికినా కదా ఒకసారి, ఆ వాటర్ తీసేసి మళ్ళీ ఒకసారి వాటర్ పోసి నీళ్ళు చల్లేసిన. ఇప్పుడు ఒక విజిల్ వచ్చిన దగ్గర కుక్కర్ వేసి ఉడకబెట్టుకుందాము. ఒక విజిలే, ఎక్కువైతే మెత్తగా ఉడికిపోతుంది. ఒక విజిల్ రావాలి. కొన్నే వాటర్ పోతాము. ఇక మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇక ఒక విజిల్ వచ్చిన దగ్గర పెట్టుకుందాము. ఒక విజిల్, ఒకటే విజిల్ రావాలి. ఇక ఒక విజిల్ వచ్చింది కదా, ఇక తీసుకుందాం ఇది కిందికి. ఈ విజిల్ బయట కదా మనం ఇక తాలింపు వేసుకుందాం. ఇప్పుడు గిన్నె వేడి అయింది, ఇలా నూనె వేసుకుందాం. పులుసు తాగినంత నూనె వేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాము, ఆవాలు వేసుకుందాము, ఇక పచ్చిమిరపకాయలు వేసుకుందాము, ఇక కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఇక మిరపకాయలు వేసినా, ఇక కరివేపాకు కూడా వేసిన, కరివేపాకు కూడా మంచిగా వేగింది. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందాం. ఇలా ఉల్లిగడ్డ కూడా మంచిగా ఎర్ర గోలాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఇలానే సాల్ట్ వేసుకుందాము. ఇక అల్లం వేస్తున్నా. ఇక అల్లం వేసినా కదా, మంచిగా పచ్చి వాసన పోయిన దగ్గర వేయించుకుందాము. ఇక కాకరకాయలు ఇప్పుడు ఉడికినాయి కదా, విజిల్ పోయింది. ఇక ఇప్పుడు తీసుకుందాం. ఇక కొన్ని వాటర్ పోసినాం కదా, ఇక నీళ్ళు వేస్ట్ కాకుండా ఇదైతే, ఎందుకంటే చాలా నీళ్ళు పోస్తే కదా ఇదైతే కాకరకాయలు ఉడికినాయో చూపిస్తాను. మంచిగా ఉడికినాయి. కారం పొడి వేసుకుందాం ఇప్పుడు. రెండు చెంచాలు వేస్తున్నా, మనకు పులుసుకు సరిపోయేటంత. చింతపండు నానబెట్టిన చింతపులుసు వేసుకుందాం. మనకు కావాల్సినంత పులుసు వేసుకోవచ్చు. ఎక్కువ తింటాలు ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం లైట్గా తింటాం లైట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు పులుసు వేసుకున్నాం కదా, ఒకసారి మళ్ళీ కలుపుకుందాం ఇట్లా. ఇక నువ్వుల పొడి రెండు, ఇక మూడు చెంచాలు నువ్వుల పొడి వేస్తున్నా. పల్లీల పొడి రెండు చెంచాలు పల్లీల పొడి, ఇక కొబ్బరి పొడి రెండు చెంచాలు. ఇక ఇప్పుడు గరం మసాలాది ధనియాల పొడి, ధనియాల పొడి వేసిన కొబ్బరి పొడి, పల్లీల పొడి, నువ్వుల పొడి అన్నీ వేసినాం కదా. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. కొన్ని వాటర్ వేసుకుందాం ఇంకొంచెము, ఎందుకంటే మళ్ళీ అవి ఉడికేటాక వాటర్ దిగి గుంజుకపోతుంది కదా. కొన్ని పోసుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము, ఎందుకంటే అన్ని మసాలాలు అన్నీ వేసినాం కదా. ఈ చింతపులుసు అంతా మగ్గాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం మంచిగా. ఇక Kakarakaya curry రెడీ అయింది. అవి అంతా ఆయిల్ తేలింది కదా. ఇప్పుడు దించే ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని దించేట ముందు చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే మంచిగా ఉంటుంది. అట్లా కొత్తిమీర కూడా వేసుకుందాం ఇప్పుడే. ఇప్పుడు బెల్లం వేసాం కదా, బెల్లం వేసిన కొత్తిమీర వేసిన ఇక కొంచెం ఒక్క ఒక నిమిషం ఉంటే చాలు, కరిగిపోయే బెల్లం ఉంటుంది. ఒక్క ఒక్క నిమిషం ఉంచి స్టవ్ బంద్ చేసుకుందాం. రెడీ కూర. ఇక స్టవ్ బంద్ చేస్తున్నా, ఒక నిమిషం అయిపోయింది, బెల్లం కరిగిపోయింది. స్టవ్ బంద్ చేస్తున్నాం, రెడీ.